అందరికీ నమస్కారం. పంచభూత నిర్మాణ తత్వమే దేహం, దేహం దేవాలయం, పరమాత్మ సేన ఆత్మే దేవుడు. పంచభూత పరివేష్టమైనటువంటి ప్రపంచమే దేవాలయం, పరమాత్మ అయిన పరమేశ్వరుడే దైవస్వరూపుడు. ప్రతి జీవి దేహాన్ని, ఆత్మని, ప్రపంచాన్ని, పరమేశ్వరుని గుర్తెరిగి జీవించడమే మోక్షం, మోక్ష మార్గం. ఈ సత్యాన్ని తెలుసుకొని జీవులు మరి జీవిత గమ్యాన్ని సాధించి మానవత్వాన్ని చాటి దైవ ప్రసాదిత జీవిత చరితార్థాన్ని పొందాలి. ఈ సత్యాన్ని మనం రెండు పద్యాలతో భక్తితో పఠనం చేద్దాం. చాలా ముఖ్యమైన విషయం. అందుకని తప్పనిసరిగా ఈ యొక్క మనం జీవితంలో మా జీవిత పరమావధి, జన్మ సాఫల్యం, జీవిత చారితార్థం పొందాలంటే ఈ 5 నిమిషాలు మన పంచభూతాత్మమైనటువంటి ఈ దేహాన్ని స్మరించడం, ప్రపంచే పంచభూతాత్మకంగా ఆ పరమేశ్వరుడు విశ్వవ్యాప్తంగా మరి పరమాత్మస్వరూపంగా ఉంటాం. మన దేహంలో కూడా ఆత్మ పరమాత్మ ఆత్మ అంశంగా ఉండి మన దేహం దేవాలయం, ఆత్మ పరమేశ్వరుడుగా మనం భావించాలి. శివ శివ పృథ్వీలింగమది శ్రీకర కంచిపురంపు శ్రేయమై, శివభవ వాయులింగమది శ్రీకర శ్రీయుత కాళహస్తియై, శివకర నీటి లింగమది శ్రీకర శ్రీయుత జంబుకేశ్వరై, శివగిరి అగ్నిలింగమది శ్రీ అరుణాచల దివ్యక్షేత్రమై, శివదివి మింటిలింగమది శ్రీకర శ్రేయ చిదంబురంబునై, భవుడిడు మోక్షమార్గమును వాసితలంచగ భూతలింగముల్. ప్రాతకాలం మనం ప్రతి దినం కూడా ఈ యొక్క పంచభూతాల్ని మనం స్మరించాలి. శివుడు మోక్ష మార్గాన్ని ప్రసాదిస్తాడు. కాంచీపురంలో పృథ్వీలింగం, కాళహస్తిలో వాయులింగం, జంబుకేశ్వరంలో జలలింగం, అరుణాచలంలో తేజోలింగం, చిదంబరంలో ఆకాశలింగం. ఈ పంచభూత లింగ సంస్మరణమే భక్తికి సోపానం, ముక్తికి మార్గం, మోక్షానికి ఆలవాలం. అట్లాగే తనువది దేవళంబునగు తజ్జము ఆత్మయ దైవ రూపము, కనవసుధా ప్రపంచమది కాంచన నిర్మిత పంచభూతమై, అనువుగా దేవళంపు పరమాత్మయ ఈశ్వరు దేవుడెల్లెడన్ మననము జీవకోటిమతి మాన్యమెరింగి చరించ ధన్యము. అంటే ఈ పంచభూతాత్మిక నిర్మితమైనటువంటి శరీరమే దేవాలయం. శరీర సారథి, దేహవారధి పరమాత్మ అంశ అయిన ఆత్మయే దైవస్వరూపం.
పంచభూతాల్లో నిర్మితమైనటువంటి ప్రపంచమే ఒక పెద్ద దేవాలయం. దాని నిర్మాణకర్త వసుధాధిపతి జగద్రక్షకుడు ఆత్మలకు పరమాత్మ స్వరూపమైన మా పరమేశ్వరుడే ఈ పెద్ద దేవాలయంలో ఈ పెద్ద దేవుడు. ఈ సత్యమును ప్రతివారు గ్రహించి వారికి పరమేశ్వరుడు ఇచ్చినటువంటి ఈ మానవ జీవితమును సక్రమంగా వినియోగించుకుని మానవ జీవిత ధ్యేయాన్ని పొందడమే జీవిత పరమరహస్యం, జీవన పరమోన్నతం, మానవ చరితార్థం. అందుకని ప్రతి వాళ్ళు కూడా జీవిత చరితార్థాన్ని గ్రహించి ఈ పంచభూతాత్మకమైనటువంటి దేహాన్ని దేవాలయంగా మరి గ్రహించి ఆత్మస్వరూపం పరమాత్మ అంశమైనటువంటి ఆత్మ మనలో నివసించే దేవుడుగా మరి భావించి మన జీవితాన్ని కొనసాగించాలి. ఈ ప్రపంచమే పంచభూతాత్మక నిర్మాణం, దాంట్లో ఆ పెద్ద దేవుడు ఆ పరమాత్ముడు పరమేశ్వరుడు కనుక అందరూ కూడా ఈ సత్యాన్ని గ్రహించాలి. దీని అందరూ కూడా వినండి, అందరూ కూడా పంపించండి. ఆ యొక్క పరమేశ్వరుడి కృపా కటాక్ష వీక్షణాలకు పాత్రలు కంది.